అందరికీ నమస్కారం. సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టే ముందు అమ్మ మీకు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ ముందుగానే చెప్పే వస్తుంది. కాబట్టి మీరు గమనించాల్సిన విషయాలు ఏంటి? కోటీశ్వర్లు అయ్యే ముందు సింహరాశి గల వ్యక్తుల విషయంలో అసలేం జరుగుతుంది? మీరు మీకు వచ్చేటటువంటి సంకేతాలను, అంటే అమ్మ మీకు ఇచ్చేటటువంటి సంకేతాలను ఏ విధంగా గమనించాల్సి ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి మీకు గనక ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీది సింహరాశి అయినా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తే సిరి సంపదలతో తొలతూగుతారు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. అమ్మ అనుగ్రహం మనిషిని సంపన్నుని చేస్తుంది. సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి దయ ఉంటే ఆ యొక్క మనిషి అనేవాడు ధనవంతుడు కావడానికి ఎంతో కాలం పట్టదు. మరి వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. మరి ఈ సంకేతాలను పొందిన వారికి సమీప భవిష్యత్తులో అంటే దగ్గరలోనే డబ్బు సంపాదించే బలమైన ఛాన్స్ ఉంది. అయితే మీరు డబ్బును పొందే ముందు డబ్బు మీ వైపుకు వస్తుందని సూచించే కొన్ని సంకేతాలు ఇస్తుంది లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవి వల్ల ధనాన్ని పొందే సింహరాశి గల వ్యక్తులకు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ వస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని అంటున్నారు. అమ్మ నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుంది కాబట్టి లక్ష్మీదేవి రాకముందు సింహరాశి జాతకులకు అనేక శుభ సంకేతాలను ఇస్తుందని నమ్ముతారు. అయితే ఆ సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని మనలో చాలా మంది నమ్మకం. ఆ విధంగానే నమ్ముతూనే ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఈ విషయం అందరికీ తెలుసు. అదేవిధంగా ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలే. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను తీసుకొస్తుంది. ఆ సంకేతాలను గుర్తించగలిగితే చాలంట లక్ష్మీదేవిని ధనానికి దేవతగా పిలుస్తారు కాబట్టి, విష్ణు భగవానుడి భార్య లక్ష్మీదేవి కాబట్టి అందుకే విష్ణు భగవానుడిని కొలిచిన ప్రతిసారి లక్ష్మీదేవి కూడా పూజలు చేస్తుంటారు. ఇలా చేయటం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, కుటుంబంలో ఐక్యత వర్ధిల్లుతుందని నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏదైనా ఇంట్లో సంపద వచ్చే ముందు కొన్ని రకాల సంకేతాలు కూడా కనిపిస్తాయి. కాబట్టి సింహరాశి వారు కూడా ఆ సంకేతాలను గుర్తించవచ్చు. మరి కోటీశ్వర్లు కాబోయే ముందు సింహరాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఎలా ఉంటాయంటే, ఉదయం మీరు నిద్ర లేవగానే సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులకు శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం అన్నమాట. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్లే టైంలో దారిలో కుక్క నోట్లో శాకాహారం లేదా రోటీని తీసుకురావడం కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. మీరు కోటీశ్వరులు అవుతారని గ్రహించాల్సి ఉంటుంది. సింహరాశి వారి ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని దానికి అర్థంగా మీరు భావించాల్సి ఉంటుంది. ఇలా చాలా శుభ సంకేతంగా మీకు పరిగణించాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు గనక మీకు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు కనుక ఒక్కసారిగా మీకు కనిపిస్తే, అంటే సింహరాశి వారు గనక చూసినట్లయితే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇలా కోటీశ్వర్లు కాబోయే ముందు సింహరాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు వస్తాయి. ఇకపోతే మీ యొక్క కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ముంగీస, ఏనుగు, అదేవిధంగా శంఖం, బల్లి, నక్షత్రం, పాము, ఇకపోతే గులాబీ వంటివి కనిపిస్తే గనక మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావిస్తారు. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది వాస్తు శాస్త్రం ప్రకారం, అదేవిధంగా జ్యోతిష శాస్త్రం కూడా. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు అశుభ ఫలితాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీరు ఉదయం వేళల్లో ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు దారిలో గనక మీకు ఎవరైనా వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ ప్రాబ్లమ్స్ అన్నీ త్వరగానే తొలగిపోతాయని అర్థమట. త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతం అని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇకపోతే ఇంటి నుండి బయటకు వెళ్లే టైంలో గనక కుక్క నోటిలో ఏదైనా ఆహారం, శాకాహారం తీసుకురావడం కనిపిస్తే అది కూడా ధన లాభం పొందే అవకాశం ఉందనే శుభ సంకేతం అని చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఈ సంకేతాలు లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తాయని, అంటే లక్ష్మీదేవి వచ్చే ముందు శుభ సంకేతాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని సూచిస్తున్నారు. మీ ఇంటి ప్రధాన గుమ్మం లేదా ఇంటి ఆవరణలో నల్లటి పక్షులు వచ్చి ఏదైనా తింటూ కనిపించినా అది శుభ సంకేతమేనట. నల్ల పక్షుల రాక హఠాత్తుగా ఎక్కడి నుంచైనా సంపద వచ్చిపడే మార్గమని చెబుతున్నారు జ్యోతిష పండితులు. మీకు ఏదైనా సరే పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని అంటున్నారు. ఇకపోతే మీ ఇంటికి తెల్ల పావురం రావడం అనేది శుభ సంకేతమని చెబుతున్నారు. తెల్లని పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. తెల్లటి పావురం ఇంటి పైకప్పు మీద కూర్చుని కూయడం మీ ఇంటికి శ్రేయస్కరమని, లక్ష్మిని ఆ ఇంటికి తెస్తుందని భావిస్తారు. ఇంట్లోకి రామచిలుక రావడం శుభ సూచకంగా భావిస్తారు. రామచిలుకలను అష్టైశ్వర్యాలు, శ్రేయస్సుకు చిహ్నంగా చూస్తారు. చిలుక అనేది డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం రామచిలుక సంపదకు చిహ్నంగా చెప్పబడుతుంది. రామచిలుక కుబేరునికి సంబంధం ఉంటుందని, శుభానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. రామచిలుకలు ఇంట్లోకి రావడం వలన సంపద పెరుగుతుందని, మీ యొక్క బిజినెస్ లో ప్రాఫిట్స్ బాగా వస్తాయని, వసూలు కాని రుణాలు కూడా వసూలు అవుతాయని నమ్ముతుంటారు. ఇకపోతే గరుడ పక్షి. గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో చక్కటి ప్రముఖ స్థానం ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతే అంతేకాదు గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడిగా కూడా చెబుతూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా భావిస్తారు. అంతేకాదు ఇది ఆనందం, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలకు శుభ సూచకంగా పరిగణిస్తారు. ఇకపోతే లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే కుటుంబ సభ్యుల ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులు వస్తాయి. రాగ ద్వేషాలు, ఈర్ష, అసూయలు లాంటివి తగ్గుతాయి. ఆనందం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు మీ దరి చేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దానికి అర్థమేమంటే లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాల్సి ఉంటుందంటున్నారు జ్యోతిష నిపుణులు. ఇలా సింహరాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు శుభ సంకేతాలు వస్తాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మరి చూశారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీది సింహరాశి అయినా మీకు ఎటువంటి డౌట్స్, సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.